బయ్యండి వాక్య అంద సంపూర్ణ అర్థవన్న పద ల గుంబి కలితీ అర్థపూర్ణ వాక్యంగా క్రియాద ఇక జింకే కత్తు పదే బంద్ర హుల్ హుల్ను యార్త్ మొదలన సమాన్య వాక్య ఎరడదు సంయోజత వాక్య మున మిశ్ర వాక్యూ సమాన్య వ్యాక్యమే ఎందు ಒಳಗೊಂಡಿರುವ ಸ್ವತಂತ್ರ ವಾಕ್ಯವನ್ನು ಸಾಮಾನ್ಯ ವಾಕ್ಯ ಮಕ್ಕಳು ಹಾಡುತ್ತಾ ನಲಿಯುತ್ತಾ ಪಾಠವನ್ನು ಕಲಿತರು ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ ಒಂದೇ ಪಾಠ ಒಳಗ ಮೂರು ಕ್ರಿಯಾಪದಗಳು ಬಂದವ ಹಾಡುತ್ತಾ ನಡೆಯುತ್ತಾ ಕಲಿತರು ಅಂದ್ರೆ ಹಾಡುತ್ತಾ ನಡೆಯುತ್ತ ಅಂಬ ಕ್ರಿಯಾಪದಗಳು ಪೂರ್ಣಗೊಂಡಿಲ್ಲ ಕಲಿತರು ಅನ್ನೋ ಕ್ರಿಯಾಪದ ಪೂರ್ಣಗೊಂಡವ ಒಂದೇ ಭಾಷೆಯೊಳಗ ಎಷ್ಟೇ ಕ್ರಿಯಾಪದಗಳು ಬರಲಿ ಒಂದೇ ಒಂದು ಕ್ರಿಯಾಪದ ಪೂರ್ಣಗೊಂಡಿತ್ತ అత్య సంబంధక ఉదాహరణ పండవర మణిపురవను ప్రవేశించు ఆగ బను అదను కట్టి హను బ్రూహాని అర్జునని యుద్ధి పాఠకర ఎగ్ఞ మణిపురం ప్రవేశించు వ్యాఖ్య ఆయన భగ్రవాహనూ వ్యాఖ్యలనుక్యూ ఓదుక ఆ ద సంబంధ సూచక వయ ఈ వ్యాఖ్యల ఒక్య సహాయ ఈ బు మొత్త పట్టి అత్త నడదు హోయిత ఇది ఆ బు ఒక్క ఒక్క నడ ఎరడు వ్యక్త ఈ ఎరడు వాక్యూ ఎన్న సంబంధ సూచక Ya